శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 34వ శ్లోకము. అప్యన్నస్మిన్ జలధర మహాకాలమాసాద్య కాలే స్థాతవ్యంతే నయన విషయం యావదత్యేతి భానుః కుర్వన్ సంధ్యాబలిపటహతాం శూలినః శ్లాఘనీయాం ఆమంద్రాణాం ఫలమవికలం లప్స్యసే గర్జితానాం. తాత్పర్యము: ఓ మేఘుడా, ఒకవేళ నీవు మరొక సమయములో ఆ మహాకాలుని చేరినను సూర్యాస్తమయము వరకు అక్కడ ఉండు. సంధ్యా సమయములో ఆయనకు జరిగే పూజలో నీ ఈషద్గంభీర గర్జనలతో పటహవాద్యము సమకూర్చి అఖండ ఫలప్రాప్తిని పొందుము. వ్యాఖ్య: ఉజ్జయినిలో మహాకాల దేవాలయము చాలా ప్రసిద్ధి పొందినది. భారతదేశములో ప్రసిద్ధి పొందిన ద్వాదశ జ్యోతిర్లింగాలలో అదొకటి. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారం పరమేశ్వరం కేదారం హిమవత్స్పృష్టే డాకిన్యాం భీమశంకరం వారణస్యాం చ విశ్వేశం త్ర్యంబకం గౌతమీతటే వైద్యనాథం చితాభూమౌ నాగేశం దారుకావనే సేతుబంధే చ రామేశం ఘుస్మేశం చ శివాలయే ఏతేషాం దర్శనాదేవ పాతకం నైవ తిష్టతి. నువ్వు ఒకవేళ ఆ మహాకాల ఆలయానికి ఉదయాన్నే వెళ్ళినా మధ్యాహ్నం వెళ్ళినా సూర్యాస్తమయం వరకు అక్కడ ఉండు. సంధ్యాకాలార్చనకు నీ ఉరుములతో పటహసేవను అందించి అఖండమైన పుణ్యం సంపాదించుకోమని అంటున్నాడు. అలంకారము కావ్యలింగము. 34వ శ్లోకము. స్వస్తి.